ఆ కథ రాతి గుండె. అనగనగా ఒక ఊళ్ళో లక్ష్మి అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. చూడగానే ఎవరైనా ఇష్టపడేంత చక్కని రూపం ఆమెది. కానీ ఆ అందమైన రూపం వెనుక ఒక రాతి గుండె దాగి ఉండేది. తన తల్లిదండ్రులు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకున్నా ఆ ప్రేమను గ్రహించే హృదయం ఆమెకు లేదు. ప్రేమ అనే భావన ఆమెలో ఏమాత్రం ఉండేది కాదు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆమె పట్టించుకునేది కాదు. బాధలో ఉన్నవారిని చూస్తే జాలి కలగకపోగా వారిని చూసి నవ్వుకునేది. ఇతరుల దుఃఖం ఆమెకు వినోదంలా ఉండేది. ఒకసారి ఆ ఊరిని వరదలు ముంచెత్తాయి. ఊరంతా నీటితో నిండిపోయింది. చాలామంది ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులయ్యారు. చలిలో వణుకుతూ, ఆకలితో అలమటిస్తూ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఊరిలోని వారంతా తమకు తోచిన సాయం చేస్తూ నిరాశ్రయులను ఆదుకుంటున్నారు. కొందరు ఆహారం పంచుతుంటే మరికొందరు దుస్తులు అందిస్తున్నారు. అలాంటి సమయంలో లక్ష్మి మాత్రం తన విశాలమైన ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ నవ్వుకుంది. బయట జరుగుతున్న విషాదం ఆమె మనస్సును ఏమాత్రం కదిలించలేదు. వరద బాధితుల గురించి ఎవరైనా మాట్లాడితే చులకనగా మాట్లాడేది. ఆమె ప్రవర్తన చూసి ఊరివాళ్లంతా ఆమెను అసహ్యించుకున్నారు. మొదట్లో ఆమె అందానికి ఆకర్షితులైన వారు కూడా ఆమె రాతి హృదయాన్ని తెలుసుకుని దూరంగా ఉండసాగారు. ఆమె ఒంటరిదని తెలిసినా ఎవరూ సానుభూతి చూపలేదు. కాలం గడిచింది. లక్ష్మి అందం మెల్లగా తగ్గిపోసాగింది. ఆమె దురుసు ప్రవర్తన వల్ల బంధువులు కూడా దూరమయ్యారు. చివరికి ఆమె పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయింది. తన చుట్టూ ఎవరూ లేరు. ప్రేమను పంచని హృదయం ప్రేమను పొందలేదు. తన రాతి గుండె వల్ల ఆమె జీవితాంతం ఒంటరిగానే ఉండిపోయింది. ప్రేమ, దయ అనే గుణాలు లేకపోతే మనిషి జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో చెప్పడానికి లక్ష్మి జీవితమే ఒక ఉదాహరణగా నిలిచింది.